హాయ్ ఫ్రెండ్స్, నా అనుభవం మీకు ఉపయోగం. ఇప్పుడు నేను చెప్పే వ్యక్తి అంటే ఇది నేను చెప్పే విషయాలు ఇప్పుడు చేతి వృత్తిని నమ్ముకొని పని చేసుకొని బతికే వాళ్ళకు యూస్ఫుల్ అవుతాయి. అంటే ఇప్పుడు టైలరింగ్ అయినా కావచ్చు, తర్వాత వెల్డింగ్ అయినా కావచ్చు, ఏవైనా కావచ్చు. కష్టపడి అంటే సొంత వృత్తితోని పని చేసుకొని బతికే వాళ్ళకు మాత్రమే యూస్ఫుల్ అవుతుంది ఇది. అంటే వ్యక్తి ఉబ్బిచ్చే వ్యక్తులు, ఉబ్బిచ్చే వ్యక్తులు అంటే పొగిడే వ్యక్తులు. అంటే వాళ్ళతో తరపు నుంచి ఏం లాస్ అవుతుంది ఏం లేదంటే చెప్తా వినండి. కొంచెం ఆగండి, కెమెరా సరిగ్గా వస్తలేదు. వాళ్ళ తుక్కు నుంచి ఏమంటే ఇప్పుడు ఏదైనా సరే మెకానిక్ పని అయినా కానివ్వండి, టైలరింగ్ కానివ్వండి, ఏదైనా ఇప్పుడు చేతి వృత్తి ఉంటుంది కదా, ఉబ్బిచ్చే వ్యక్తులు అనమాట. ఈ జాతు మనుషులు ఎలా ఉంటారంటే వీళ్ళు సత్యహరిచంద్రుడు ఉంటాడు చూడండి, ఆ లెవెల్లో ఉంటారు వీళ్ళు. పని చేయించుకోవడానికి వస్తారు. ఇది కూడా నాకు అనుభవం అయిందే. నేను ఎక్కడో పుస్తకాల్లో చూసి, యూట్యూబ్లో చూసి, గ్రంథాల్లో చదివి మీ ముందు చెప్పడం లేదు. నాకు అనుభవం అయిన వ్యక్తుల గురించే మీ ముందు చెప్తున్నాను. నేను బాగా అనుభవించానన్నమాట. ఇలాంటి వ్యక్తులు కొన్ని రకాల జాతులు ఉన్నాయన్నమాట. ఇవి మనిషి జాతులే కానీ ఇప్పుడు ఉంటాయి చూడండి. ఇప్పుడు అది మేకల జాతులు కానివ్వండి, ఇప్పుడు ఎద్దులు కానివ్వండి, కోళ్ళు కానివ్వండి. కోళ్ళే పేర్లు, కాకపోతే అవి జాతులు ఉంటాయి, వేరే వేరే జాతులు. ఇది ఇప్పుడు పొట్టేళ్ళు అంటే కొన్ని కోసుకొని తినేటివి ఉంటాయి, కొన్ని పందాలకు పంపించేటివి ఉంటాయి, అలా అనమాట. మనిషి జాతుల్లో కూడా ఈ జాతులు ఉంటాయన్నమాట. ఓ జాతి ఉబ్బిచ్చే జాతి. ఉబ్బిచ్చే జాతి ఎలా అంటే నీట్గా వస్తారు. వచ్చి బండి నాకే ఓ మనిషి ఉన్నాడులే, నేను పేరైతే చెప్పను, ఓ ఉండడు, వచ్చినాడు ఇటనే వచ్చి ఇట బండి పెట్టినాడు, కొంచెము రిపేర్ చేయంటే దానికి క్లచ్ ప్లేట్లు పోయినాయి. క్లచ్ ప్లేట్లు ఇప్పి చూస్తే బండి ముందర పోతలేదంటే కూడా తీస్తే మాత్రం క్లచ్ ప్లేట్లు పోయినాయి. ఈ చేసిన అంటే వర్క్ చేసేటప్పుడు ఎలా అంటే పొగుడతారనమాట. అది ఉబ్బిచ్చే వ్యక్తులు అంటే పొగడడం. మీ నాయన భాష, మా నాన్న సైకిల్ రిపేర్ చేస్తుండాలి, మీ నాయన భాష అప్పట్లో వాడమ్మ చేస్తున్న చూడు సైకిల్ రిపేరీ అసలు ఎవడు పడకుండ్రిలే మీ నాయన సరిత, మీ నాయన అంత పోటుగా లేడు, మీ నాయన అంత పలాతు లేడు, అసలు చేయి పడిందంటే సైకిల్ వనకాల్సిందే ఇట్ట అనమాట. నువ్వు కూడా ఏం చెయ్యి బాగానే తిరుగుతుంది చెప్తారనమాట. బాగా ఆ మాటలు ఈ మాటలు మొత్తం వానికి ఉబ్బిచ్చేపాటికి ఇంత లావు అయింటుంది వానికి అన్నగం. కానీ అది పొగడతలకి ఇంత లావు ఉబ్బింటుంది దానికి, ఇంతలా ఒప్పిస్తారు ఫస్ట్. అట్ట భాష నువ్వు చేసినావు మొన్న బండి రిపేరీ ఇంతవరకు అయింది, అసలు అది కాట గింత కూడా సుక్కొచ్చలేదు చూడు ఆయిల్ బయటికి, అసలు అది యాక్షన్ కూడా అట్ట ఇస్తుంది చూడు, అసలు బండి కర్రలు కూడా చేయలేకపోయారు భాష నువ్వు చేసి నీ చేతిలో పనితనం అట్టిట్టే లేదులే, నీ చేతిలో చేపించుకోవాలా అని చెప్పి నేను కర్రలు కూడా పోకుండా నీ కాడికి వచ్చినా చూడు చేపించుకునికే బండి, ఎట్ట చేస్తావా ఏం లేనో అని ఇట్టా ఉబ్బిస్తారనమాట. ఎన్నో మాటలు, ఇంకా ఎన్నో నీతులు, ఎన్నో సుపనాతి నీతులు ఎన్నో చెప్తారు. అది బండి మొత్తం రిపేర్ అయినాక, మొత్తం కడిగినాక ఇంకా ఉబ్బిచ్చింటాడు కదా. సర్లే మరి ఇంకా ఇంత అయిందంటావు కదా, సర్లే ఇంకా నేను ఇంకా ఇటు ఇంటికాడికి పోయి కొంచెం మీ ఆడ అన్నం గిన్నం తిని కొంచెం ఇంకా మధ్యాహ్నం ఇట్లా కర్రలు పోయేది ఉంది, కొంచెం నీ చెల్లెలన్నా చూసి వస్తా, కొంచెం హాస్టల్లో ఉంది, అట్ట పోయేటప్పుడు ఇస్తా మరి అని చెప్పడము, పోవడమే. ఇంకా వాడు పోవడం తప్పనిస్తే వస్తూ వస్తా మళ్ళీ పోయేటప్పుడు అడిగితే కూడా ఏమంటారు తెలుసా వాడు, లే బస్సు ఇప్పుడే మర్చి వస్తే ఇట వచ్చేటప్పుడు ఇస్తాలే కర్రలు పోయేస్తారు అప్పుడు ఒక గంట కల్లా అట్ట వచ్చేస్తాలే, తోలుకొని వచ్చేదే ఏం పెద్ద సంగతిలే. ఇంకా పోయినోడు అక్కడనే ఫాయా ఫాయా ఫాయా. నేను చేసినది కాక వాడిని అడుక్కుంటూ ఉండాలి అయ్యానా వాడిట్ట, నేను అనా వాడిట్ట, ఇంక ఇదే ఇంక చేయి మాత్రం ఇట్టే ఉంటుంది. ఇంక నువ్వు ఎప్పుడన్నా అడుగు ఇటనే అంటే రేపు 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 వాడు ఇచ్చేదిలే సచ్చేదిలే, ఉబ్బిచ్చి గుద్దడం అనమాట. ఇది మొట్ట భాషలే వేరేది ఉందిలే, చెప్తే బాగుండదు, ఎంతోమంది చూసేటోళ్ళు, ఇట్లాంటి జాతి ఉంటుంది అనమాట. అందుకే మనం ఏం చేయాలంటే అంత దగ్గరగా పరిచయం కూడా చేసుకునకూడదు అనమాట. కస్టమర్ అంటే కస్టమరే. ఇప్పుడు ఆ కస్టమర్ ఎందుకోసం వచ్చినాడు? రిపేర్ చేయించుకుని వచ్చినాడు. మనం ఎందుకు ఉండము? రిపేర్ చేయనిక ఉండము. ఏదో రిపేర్ చేయాలా, ఇప్పించుకున్నాలా. వాడు ఏమన్నా వాగుతున్నా కూడా ఒక ఇనాలంతే. ఎంతలో మాట్లాడాలనో అంతలోనే మాట్లాడాలా. నువ్వు ఇంకా ప్రతిన చెప్తున్న ప్రతి ఒక్క మాటకి పండ్లు బయట పెట్టి <laughs> అని నవ్వినావు అనుకో, వానికి లొంగిపోయినట్టనే వాడు పోయేటప్పుడు గుద్దిపోతాడు వాడు. ఏంది లేదు. ఇంకా ఏమంటారు చూడు, వాని ఎంటికలు మావి చేతులు, కష్టపడేది కాక మళ్ళీ వాడిని అడుక్కునేది ఒకటి ఉంటుంది చూడండి. ఏంటి గుర్తుపెట్టుకోండి, ఇదైతే రిపేర్ రిపేర్ కాడికే చూడండి, కస్టమర్ కస్టమర్ కాడికే చూడండి. అంటే చేతి వృత్తిని నమ్ముకొని కష్టపడి బతికే వాళ్ళకి చెప్తున్నాను అనమాట ఇది. సరేనా అండి? సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ప్లీజ్ అండి. ఉంటాను.